Hi friends, welcome to our channel. దేవి నవరాత్రుల్లో అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, ఏ పూలతో పూజించడం వల్ల మన మనసులో కోరికలు తీరి మనకి సిరి సంపదలు కలుగుతాయనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ వివరంగా తెలుస్తాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే దేశవ్యాప్తంగా ఇప్పటికే నవరాత్రులు ప్రతి చోట ప్రారంభమయ్యాయి. అయితే ఈ సమయంలో దుర్గాదేవిని మనం ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక పువ్వుల్ని ఆవిడకి సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈ దేవీ నవరాత్రులు ముగిసేలోపు ఈ ఈ రకమైన పువ్వుల్ని మనం అమ్మవారికి సమర్పించి ఆవిడ్ని ప్రసన్నం చేసుకుందాం. నవరాత్రుల వేళ దుర్గామాత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కాలంలో అమ్మవారు తొమ్మిది రోజుల పాటు భూలోకానికి వచ్చి భక్తులను దర్శనమిస్తారని చాలామంది నమ్ముతారు. నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించవలసిన పువ్వుల్లో మొదటిది గులాబీ పువ్వులు. ఈ నవరాత్రుల వేళ ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజు మనం అమ్మవారికి గులాబీ పువ్వులను సమర్పించుకోవాలి. దీనివల్ల దుర్గాదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని మనం పొందుతాం. ఎందుకంటే దుర్గామాతకు గులాబీ పువ్వులు అంటే ఎంతో ఇష్టం. నవరాత్రుల సమయంలో దుర్గామాతకు గులాబీ పువ్వులను సమర్పించుకుని మనం ఆవిడ్ని ప్రసన్నం చేసుకోవచ్చు. తర్వాతది బంతి పువ్వు. హిందూ మత విశ్వాసాల ప్రకారం బంతి పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పూలను దేవతలకు సమర్పిస్తారు. దుర్గాదేవికి ఈ పువ్వులు సమర్పించడం వల్ల ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మూడవది మందార పువ్వు. నవరాత్రుల్లో ఏదో ఒక రోజు దుర్గామాతకు భక్తి శ్రద్ధలతో మనం మందార పువ్వు సమర్పించుకోవాలి. ఈ సమయంలో మన కోరి మందార పువ్వు సమర్పించుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే తామర పువ్వు కూడా హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి తామర పువ్వులో నివసిస్తుంది. అందువల్ల ఈ తామర పువ్వు కూడా మనం సమర్పించుకుని దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం మనం. అండ్ తర్వాత తులసి దళం. ఈ తులసి దళం కూడా మనం దుర్గామాతకు సమర్పించుకుని ఆమె యొక్క అనుగ్రహాన్ని మనం పొంది మన మనసులో కోరికలన్నీ తీర్చుకోవచ్చు. ఈ విధంగా ఈ పువ్వులన్నీ సమర్పించుకుని ఆవిడని మనం భక్తితో ఆరాధించుకున్నట్లయితే ఆవిడ మన మనసులో కోరికలన్నీ తీర్చి మనకు సిరి సంపదలు కలుగజేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.